హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు అస్సలు స్టవ్ వెలిగించే పని లేకుండా పది నిమిషాల్లో చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే స్వీట్ని చూపిస్తున్నానండి. ఇవి చూడ్డానికి సేమ్ sweet షాపులో కొన్న వాటిలానే కనిపిస్తాయండి. టేస్ట్ కూడా sweet షాప్లో కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉన్నాయో. అయితే ఈ స్వీట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకవేళ నా వీడియోస్ చూడడం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ముప్పావు కప్పు జీడిపప్పుని తీసుకోవాలండి. జీడిపప్పుని గంట సేపు డీప్ ఫ్రీజర్లో ఉంచి అప్పుడు మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మూడు యాలకులు కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని తీసుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి పొడి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. ఈ కొబ్బరి పొడిని కూడా డీప్ ఫ్రీజర్లో గంట సేపు పెట్టి అప్పుడు మిక్సింగ్ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. జీడిపప్పుని కొబ్బరి పొడిని ఇలా డీప్ ఫ్రీజర్లో పెట్టడం వల్ల ముద్దయిపోకుండా ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలి. జీడిపప్పుని కొబ్బరి పొడిని డీప్ ఫ్రీజర్లో పెట్టకపోతే ఉండ కట్టేస్తుందండి. అందుకే తప్పకుండా డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు షుగర్ని తీసుకుని మిక్సింగ్ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, పంచదార ఇలా ఫైన్ పౌడర్గా ఉండాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని జీడిపప్పు కొబ్బరి పొడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే ఒక కప్పు మిల్క్ పౌడర్ కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మిల్క్ పౌడర్ వేయడం లేదండి. ఇప్పుడు నాలుగైదు టేబుల్ స్పూన్స్ పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. పాలు ఒకేసారి పోసేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాలు ఒకేసారి వేసేస్తే పలచనైపోతుందండి. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాలు అయితే ఎక్కువగా పట్టవండి, నాలుగైదు టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. మనకు ఈ పిండి ఉండ అయ్యేంత వరకు పాలు పోసుకుని కలుపుకుంటూ ఉండాలండి. పిండి చపాతీ పిండి కంటే కూడా గట్టిగా ఉండాలండి. అలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకుంటే మనం ఉండలు చుట్టుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది, పైగా sweet చాలా రుచిగా కూడా ఉంటుందండి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లడ్డు చుట్టేసుకోవచ్చండి. కానీ sweet షాప్లో లాగా కలర్ఫుల్గా కావాలనుకుంటే వీటిని ఇలా పొడవుగా ప్రెస్ చేసుకుని మూడు సమాన భాగాలుగా చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇలా బాల్స్లా చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాల్కి ఎల్లో కలర్, ఇంకొక బాల్కి గ్రీన్ కలర్, ఇంకొక బాల్కి రెడ్ కలర్ వేసి కొద్దిగా వాటర్ డ్రాప్స్ వేసుకొని ఒక్కొక్క బాల్కి బాగా కలర్ పట్టేలా బాగా కలుపుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడైనా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ జరిగినప్పుడు sweet షాప్లో కొనకుండా మనమే స్వయంగా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఇలా స్వయంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి బడ్జెట్ తగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు కలర్స్ వద్దు అనుకుంటే కలర్స్ వేయకుండా లడ్డూలు చుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కలర్స్ కలుపుకున్న తర్వాత ఒక్కొక్క బాల్ని ఐదు ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలండి. మీరు కలుపుకున్న పిండి క్వాంటిటీని బట్టి బాల్స్ని రెడీ చేసుకోవాలండి. నాకైతే ఒక్కొక్క బాల్కి ఐదు స్మాల్ బాల్స్ వచ్చాయండి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని ఇలా ఒత్తుకుని రెడ్ బాల్ని ఇలా మధ్యలో పెట్టుకుని ఇలా క్లోజ్ చేయాలి. ఇప్పుడు బాల్లా చుట్టుకోవాలి. ఇప్పుడు గ్రీన్ కలర్ బాల్ని తీసుకుని చిన్న చపాతీలో ఒత్తుకోవాలి. ఒక్కొక్కసారి ఇలా ఒత్తినప్పుడు పిండి సరిగా రాదండి. అప్పుడు నైఫ్తో ఇలా తీసుకోవాలి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎల్లో కలర్ బాల్ని మధ్యలో పెట్టి ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసిన తర్వాత ఇలా బాల్లా చుట్టుకోవాలి. ఇలా బాల్ చుట్టినప్పుడు పిండి కంప్లీట్గా ఇలా క్లోజ్ అవ్వనవసరం లేదండి, ఎందుకంటే ఈ పార్ట్ కింద పెట్టేసుకోవచ్చు. ఇలా బాల్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఏ కలర్ బాల్ తర్వాత ఏ కలర్ పెట్టాలనేది మీ క్రియేటివిటీని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బాల్స్ని ఇలా అల్యూమినియం పేపర్లో పెట్టి క్లోజ్ చేయాలండి. ఈ అల్యూమినియం పేపర్స్ బయట మార్కెట్లో దొరుకుతాయండి. ఒకవేళ మీకు దొరకకపోతే ఈ అల్యూమినియం పేపర్ని మీరు స్కిప్ చేసేయచ్చు. కానీ ఈ అల్యూమినియం పేపర్ వేసుకుంటే sweet చాలా కలర్ఫుల్గా యమ్మీగా వస్తుందండి. చూడండి, ఇదే ప్రాసెస్లో ఈ బాల్స్ అన్నింటికి అల్యూమినియం పేపర్ని ఇలా చుట్టాలి. ఒకవేళ మీకు అల్యూమినియం పేపర్ దొరకకపోయినా పర్వాలేదండి, అల్యూమినియం పేపర్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ బాల్స్ని ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఈ స్వీట్ని సిక్స్ పెటల్స్ వచ్చేలా కట్ చేస్తున్నానండి. చూడండి, ఈ స్వీట్కి సిక్స్ పెటల్స్ వచ్చాయి. ఈ ప్రాసెస్లో మిగిలిన బాల్స్ అన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, స్వీట్స్ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉన్నాయో. సేమ్ sweet షాప్లో కొన్న స్వీట్లానే ఉంది కదా. ఇంతేనండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అస్సలు స్టవ్ వెలిగించకుండా చాలా తక్కువ టైంలో sweet రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ sweet మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ sweet మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే నేను చేసిన ఈ sweet మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.